పరిశుద్ధ గ్రంథములో మనం చదువుదాం. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 11వ వచనం.
అహరోను, అయ్యో నా ప్రభువా,
అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, మేము పాపులమైన మేము ఈ చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు.
మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు,
చదవండి.
తన తల్లి గర్భములో నుండి
తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికీ సగ మాంసము క్షీణించిన
పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశువు శవము వలె
శిశు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా.
ఆమెను ఉండనీయకుమను మోషేతో చెప్పగా,
చాలండి. ఇక్కడ అహరోను ఏం చేస్తున్నాడు అంత చెప్పండి. అతడు చేసిన పాపమును ఒప్పుకుంటున్నాడు. ఏం చేశాడండి? అయ్యా, నీ ఎదుట మేము పాపులమయ్యా, పాపులమయ్యా, ఈ పాపాన్ని మా మీద మోపవద్దు అని అహరోను ఒప్పుకుంటున్నా. అసలు అహరోను ఎవరు? అహరోను ఎవరు? నాయకుడైన మోషేకి తోడుగా ఉన్న వ్యక్తి. అహరోను ఎవరు? ఒక ప్రవక్తగా నిలిచి ఉన్న వ్యక్తిగా దేవుడు దీవించాడు. అహరోను ఎవరు? దేవుని చేత ఎన్నుకోబడిన ఒక ఉన్నతమైన ప్రత్యక్షపు గుడారములో దేవుని సేవను, దేవుని పరిచర్యను చేయుట కొరకు యోగ్యమైన సంతానం, యోగ్యమైన వ్యక్తి అహరోను, అతని అక్క అయిన మిర్యాము, వీరిద్దరూ కలిసి పాపం చేశారటండి. వారు చేసిన పాపాన్ని బట్టి కలిగిన నష్టం ఏంటి తెలుసా అండి? పరిశుద్ధ గ్రంథములో రెండు జరిగినాయి. ఏం చేశారు తెలుసా దేవుని ద్వారా? వీరు చేసిన పాపాన్ని బట్టి ఇశ్రాయేలీల యొక్క ప్రయాణం ఆగిపోయింది. చదవండి మాట ఒక్కసారి, 15వ వచనం.
కాబట్టి మిర్యాము 7 దినములు పాలెము వెలుపలనే గడిపెను. మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి.
చూడండి, జనులు ముందుకు సాగి. ఈ జనులు ఎక్కడికి పోతున్నారు? కనానుకు వెళ్తున్నారు కదా. ఇప్పుడు కనానుకు వెళ్ళకుండా, కనానుకు వెళ్ళడం దేవుని వాగ్దానం కదండి. దేవుని రాజ్యంలో చేరడం దేవుని యొక్క వాగ్దానం. ఇప్పుడు వాగ్దానాన్ని ఆపివేసింది ఎవరు? అక్కడ కనాను యాత్ర జరగకుండా, అక్కడ సేవ జరగకుండా, అక్కడ పరిచర్య జరగకుండా, దేవుని చిత్తం జరగకుండా ప్రజలు ఆగిపోయారు.
కారకులు ఎవరు? మిర్యాము, అహరోను. సేవ జరగకుండా ఆపివేసింది ఎవరక్కడ? మిర్యాము, అహరోనులు. వీళ్ళు చేసిన పాపం ఏంటిది? వీరు చేసిన తప్పిదం ఏంటిది? వీరు చేసిన ద్రోహం మీదకి చూడండి, దావీదు మీదికి ఉరియా తీర్పు తీర్చలేదు. ఉరియా నా భార్యను, నా కుటుంబాన్ని పాడు చేశాడని అతడు ఎలాంటిది కూడా దావీదు మీద ఎలాంటి కఠినమైన శిక్ష వేయలేదు, దేవుడు వేశాడు. ఇప్పుడు అహరోను, మిరియాం వీరు చేశారు, పాపం చేశారు. వీరు చేసిన పాపానికి, వీరు చేసిన దోషానికి వీరు ఏమి అనుభవించింది? ఏమి అనుభవించింది? చదవండి మాట. ఏమి అనుభవించినది? ఏమి అనుభవించింది? 10వ వచనం.
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
కుష్టు వ్యాధి వచ్చింది. మిరియాంకి ఏమొచ్చిందండి? ఇప్పుడు మిరియాం ఎవరండి బైబిల్లో? చెప్పండి, ఎవరని చెప్తారా? మిర్యాము ఒక ప్రవక్తి కదండి. హల్లెలూయా. ఇప్పుడు ప్రవక్తి మీదకి ఏమొచ్చింది? కుష్టు వ్యాధి వచ్చింది. తన అన్నేమంటున్నాడు? నా చెల్లెకి కుష్టు వ్యాధి వచ్చిందా అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే వీరిద్దరు కలిసి ఏం చేశారు? తప్పు చేశారు. కుష్టు వ్యాధి అంటే ఏంటిది? అంటువ్యాధి తెలుసండి. కుష్టు వ్యాధి అంటే ఏం తెలుసండి? ఎముకలను తినేస్తుంది. కుష్టు వ్యాధి నాటి నాటికి షుగరు మనిషిని తినేసినట్లుగా కుష్టు వ్యాధి కూడా మనిషిని తినేస్తుంది, మాంసాన్ని తినేస్తుంది. అందుకే కుష్టు వ్యాధి కలిగిన వారు లోపల బట్టను చుట్టుకుంటారు, కాటన్ క్లాత్. ఆ కాటన్ క్లాత్ చుట్టుకున్న తర్వాత మళ్ళీ అది విప్పేటప్పుడు విప్పి విప్పి ఏం చేస్తే తెలుసండి, కిరోసిన్ పెట్టి కాల్చేసేయాలి. లేకుంటే ఆ కుష్టు వ్యాధి మరొకరికి అంటుకుంటుంది. భయంకరమైన రోగం, రోగం, రోగం. ఇది శరీరంలో నుండి వచ్చిందా, లేకుంటే దేవుడు కలుగజేశాడా, సాతాను కలుగజేశాడా? ఎవరు కలుగజేశారు? అసలు రోగం ఎవరు కలుగజేశారు? ఆ దేవుడు. అది మాట. ఇప్పుడు దేవుడు ఆ వ్యక్తికి ఏం కలుగజేశాడు? రోగం, కుష్టు వ్యాధి. ఆ కుష్టు వ్యాధి రావడం ద్వారా అహరోనుకి నెమ్మది లేదు, మిర్యాముకు నెమ్మది లేదు. వీరు చేసిన పాపాన్ని బట్టి ఇశ్రాయేలుల ప్రయాణము ఆగిపోయింది. వీరు చేసిన పాపం ఏంటిది? దేవుడు ఎందుకు వీరి మీద అంత కక్ష పెట్టుకున్నాడు?
వీరు చేసిన పాపం ఏంటి తెలిసిన దేవుని బిడ్డలారా, వీరు నా సేవకుడైన మోషేకి విరోధముగా మాట్లాడినందువలన. చదవని మాటలు 7వ వచనం.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావముతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును.
అతడు నా ఇల్లంత
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడనే లేదని
చూడండి, మీరెలా భయపడ అంటే ఇప్పుడు అహరోను మిర్యాము ఎవరికి విరోధంగా మాట్లాడారు? సేవకుడు. మోషే ఎవరండి? దేవుడు ఎన్నుకున్న సేవకుడు. అమ్మ ఇటు వినండి, మోషే దేవుడు ఎన్నుకున్న సేవకుడు, దేవుడు ఎన్నుకున్న నాయకుడు. మోషే ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు దేవుడు ఎన్నుకున్న ప్రతినిధి. మోషే ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు. మోషే మాటను దేవుడు స్థిరపరిచాడు. మోషే ఎవరండి దేవుని బిడ్డారా? 40 పగలు 40 రాత్రులు దేవుని సన్నిధిలో గడిపి ధర్మశాస్త్రాన్ని సంపాదించి ఇశ్రాయేలును దేవుని మార్గాలు నడిపించిన దైవజనుడు. ఈ అహరోనుని యాజకునిగా అభిషేకించింది ఎవరు? మోషే. ఈ మిర్యామును ప్రవక్తగా అభిషేకించింది ఎవరు? మోషే. ఇలాంటి ఒక దైవజనుడికి వీళ్ళు ఏం చేశారండి? వీళ్ళిద్దరు ఏం చేశారు చెప్పండి? విరోధముగా మాట్లాడారు. వీరిద్దరు ఎవరు? మోషేకి ఏమైనా బంధువులు అవుతారా? మోషేకి ఏమైనా చుట్టాలు అవుతారా? కారా? చుట్టాలు అవుతారా కాదా? ఏమవుతారండి చెప్పండి? మీరు చెప్పింది కరెక్టే. అహరోను ఏమవుతాడు మోషేకి? అన్న. మిర్యాము అక్క. సొంత అక్క సొంత అన్న. వినండి, సొంత అక్క సొంత అన్న మోషేకి విరోధంగా మాట్లాడారు. మా తమ్ముడే కదా, మా తమ్ముడే కదా అని విరోధంగా మాట్లాడారు. ఏం మాట్లాడారో ఏమో, విరోధంగా మాట్లాడారంటే ఇప్పుడు మోషే విన్నాడా వారు మాట్లాడిని? మోషే విన్నాడా? మోషే విన్నట్టుగా లేదు. ఒకేసారి మాట్లాడితే దేవుని కోపం వస్తుందా? రాదు కదా. అంటే వీళ్ళు ఎన్నిసార్లు మోషేకి విరోధంగా మాట్లాడు, ఒక రోజు మాట్లాడలేదు, 2 రోజులు కాదు, 10 రోజులు కాదు, నెల రోజులు కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, సంవత్సరం నుండి అదే పాటు మోషేకి విరోధంగా ఇంచుమించు సంవత్సరం దాకా మాట్లాడుతూ ఉండొచ్చు.
విరోధంగా ఏం మాట్లాడారు మోషే గురించి? వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, మోషే నా సేవకుడైన మోషే గురించి సనుగుతా ఉన్నారు, నా సేవకుడైన మోషే గురించి గునుగుతా ఉన్నారు, నా సేవకుడైన మోషే గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పుగా ప్రవర్తిస్తున్నారు, తప్పుగా ఆలోచిస్తున్నారు, తప్పుగా ప్రబోధిస్తున్నారు, తప్పుగా ఇదిగో వీరు ఆ నడవడికలు ఉన్నాయని దేవుడు ఒకేసారి శిక్షించే దేవుడు కాదు, మహా దీర్ఘశాంతం గలవాడు. ఇప్పుడైనా మార్చుకుంటారేమో, ఇప్పుడైనా మార్చుకునే దేవుడు కానీ వీళ్ళు మార్చుకునేటట్లుగా కనబడలేదు. అప్పుడు దేవుడు ఏం చేసి తెలుసా అండి, మీరు ప్రత్యక్ష గుడారం దగ్గరికి రండి అని దేవుడు చెప్పి దేవుడు వారిని హెచ్చరించాడు. నా సేవకుడైన మోషేకి మీరు విరోధంగా మాట్లాడుటకు మీరు ఎందుకు భయపడలేదు? వీరు చేయడం ద్వారా, చేసిన పొరపాటు ద్వారా ఏం జరిగింది తెలుసా అండి, సేవ ఆగిపోయింది. వీరి సేవ ఏమైందండి? ఆగిపోయింది. ఈ దినం దేవునితో మాట్లాడుచున్నాడు. మోషే విరోధంగా మాట్లాడినందుకు మోషే అహరోను మిర్యాము మీద తీర్పు తీర్చుకున్నాడా? దేవుడు తీర్పు తీర్చుకున్నాడా? చెప్పండి. దేవుడు తీర్పు తీర్చుకుంటాడు. ఈ దినం దేవుడు సన్నిధానంలో ఏం పాపం ఒప్పుకోవాలి తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు సంఘానికి వచ్చి, నువ్వు మందిరానికి వస్తున్నావు, నువ్వు సహవాసానికి వచ్చి దైవజనుడికేమో, దైవ సేవకురాలకేమో, సంఘ సహవాసానికేమో నీ ద్వారా ఎక్కడైనా వారి గురించి నువ్వు విరోధంగా మాట్లాడితే, విను, ఎక్కడైనా సేవకుల గురించి విరోధంగా మాట్లాడితే, విరోధంగా ప్రవర్తిస్తే, విరోధంగా తప్పుగా ఆలోచిస్తే, ఇప్పుడే నువ్వు ఒప్పుకో, ఇప్పుడే నువ్వు ఒప్పుకో, ఇప్పుడే నువ్వు శుద్ధీకరించుకో. ఆ పాపము నీ మీద రక్తబలిగా ఉండకూడదు. నీ దృష్టికి వాళ్ళు తప్పు చేశారు, నీ దృష్టికి వాళ్ళు తప్పు చేశారు, తీర్పు తీర్చువాడు దేవుడే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమున అనేక కుటుంబాలలో దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన, దేవుని దీవెన ఎందుకులే తెలుసండి? దైవ సేవకులకు విరోధంగా మాట్లాడడం ద్వారానే, దేవుని సేవ గురించి విరోధంగా మాట్లాడడం ద్వారానే, దైవ సేవకుల గురించి విరోధంగా తప్పిదంగా ఆలోచించడం ద్వారానే వారికి దేవుని ఆశీర్వాదం లేక శాపం వస్తుంది.
శాపం. అందుకే గ్రహించండి, ఎవరైనా సేవకుల గురించి విరోధంగా మాట్లాడితే వాటిని ఖండించాలి, వాటిని ఎదిరించాలి, వాటిని గద్దించాలి. వాటిని ఏకీభవిస్తే దేని గురించి? సేవకులకు విరోధంగా మాట్లాడుతున్న మాటలకు నువ్వు ఏకీభవిస్తే ఆ పాపములో పాలు భాగిస్తుడవయ్యి నువ్వు చేసిన పాపానికి, నువ్వు చేసిన దోషానికి నీ మీదకి, నీ ఇంటి మీదకి, నీ కుటుంబం మీదకి ఆ శాపంగా మారుతుంది, శాపంగా మారుతుంది. ఎవరు చేసినా, ఎంత ప్రార్థన చేసినా దేవుడు వింటాడా? ఇక దేవుడు వింటాడండి? దేవుడు ఆ విజ్ఞాపన ఆలకిస్తాడండి? ఆటలు అనుకుంటున్నారా? అందుకే కుటుంబాలు నాశనం కాకుండా ఉండాలంటే వినండి, దేవుని సేవకు, దేవుని పరిచర్యకు, దేవుని సేవకుల గురించి విరోధంగా మాట్లాడిన వారి ఇంటితోనూ మాట్లాడుచున్న వారితో సహవాసము, స్నేహం చేస్తే నీ జీవితం నాశనం అవుతుంది వాస్తవంగా. ఇప్పుడు దైవ సేవకులకు విరోధంగా మాట్లాడడం అంటే దైవ సేవకుని దేవుడు దేంతో పోల్చాడు బైబిల్లో తెలుసా? ఎవరైనా చెప్పగలుగుతారా? దేంతో పోల్చాడు దైవ సేవకుని? ఒక తండ్రితో పోల్చాడట. హల్లెలూయా. కొరింథీ సంఘంలో రాయబడింది, ఉపదేశకులు అనేకులు కానీ తండ్రి అంటే దైవ సేవకుడు ఎవరు? ఒక తండ్రి. ఇప్పుడు నీ ఇంటిలో నీ తండ్రికి నువ్వు విరోధంగా మాట్లాడతావా? నీ తండ్రి నువ్వు తిడతావా? నీ తండ్రి గురించి నువ్వు తప్పుగా మాట్లాడతావా? నీ తండ్రి ఒక తప్పు చేసినా నువ్వు ఆలోచింతంగా మాట్లాడతావా? నీ తండ్రి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే దాన్ని గద్దించావా? దాన్ని ఎదిరించావా? ఒక దైవ సేవకుడుగా, ఒక దైవ సేవకుడు కూడా, ఒక దైవ సేవకురాలు కూడా ఒక ఆత్మీయ తండ్రి, ఒక ఆత్మీయ తల్లి అయి ఉన్నారు. బైబిల్లో నోవా అనే ఒక తండ్రి ఉన్నాడు. ఉన్నాడా లేడండి? హల్లెలూయా. ఆ నోవా తండ్రి ద్రాక్షరసం తాగి మత్తుడై ఉండడం ద్వారా, వస్త్రాలు లేకపోవడం ద్వారా కనాను ఏం చేశాడు తెలుసండి? ఆ తండ్రిని చూసి నవ్వాడు. ఆ తండ్రిని చూసి ఏం చేశాడండి? నవ్వాడు. కానీ తన కుమారులు ఏం చేశారు? వెనక నుండి వెళ్ళి తండ్రి యొక్క దిశమెల్లను ఏం చేశారండి? కప్పారు. ఈ నవ్విన వ్యక్తిని తండ్రి లేచి ఏం చేశాడు తెలుసండి? అతడు శపించబడును గాక అని అతన్ని శపించాడు. వెంటనే నోవాహులో నుండి వచ్చిన మాట కనాను శాపగ్రస్తుడుగా మార్చబడ్డాడు.
ఈ దినమున దేవుని బిడ్డలారా, ఒక సంఘ కాపరిని, ఒక దైవజనురాలిని ఒక తండ్రిగాను భావించాలి, ఒక తల్లిగాను భావించాలి, ఒక నాయకుడిగా భావించాలి, దేవుని ప్రతినిధిగా భావించాలి. మా అక్కే కదా, మా బావే కదా, మా మావే. నీ ఇంట్లో మీ బావ మీ అక్క, చర్చిలో కాదు. మా బావ మా అక్క మా బావలు భయపడతారు దగ్గరికి రావాలంటే. నేను పులిపీఠం ఎక్కితే వాళ్ళు భయం, వణుకు వణుకు పుడుతుంది. భయపడి అయితే ఎప్పుడో ఈ తట్టపుట్ట చదువుకుని వెళ్ళిపోయేవాళ్ళం. భయం అంటే దైవజనుడి యొక్క విలువను ఎరగని వారుగా ఉండడం ద్వారా ఆ ఇంటి మీదకి కుష్టి వస్తుంది, ఆ ఇంటి మీదకి శాపం వస్తుంది, ఆ ఇంటి మీదకి సమస్యలు కొని తెస్తాయి. ఒక మాట చెప్పన్నా, దైవజనుడి యొక్క విలువను ఎరిగిన వారి కుటుంబాల మీదకి ఆకాశ వాకిలు విప్పబడతాయి. ఆమేన్, హల్లెలూయా. అందరు చెప్దాం హల్లెలూయా. నీ ఇంటికి సేవకుడు వచ్చాడు అనుకో, నువ్వు సేవకునిగానే ప్రేమించాలి. నువ్వు సేవకుడు వచ్చాడు అనుకో, నీ సేవకునిగానే అతనికి అభినందనలు చేయాలి, సేవకుడిగానే ఆతిథ్యం ఇవ్వాలి, సేవకుడిగానే గౌరవించాలి, సేవకుడిగానే కానుక పెట్టాలి, సేవకుడిగానే నువ్వు భయపడాలి, భయపడాలి, భయపడాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దైవ సేవకుడు ఇవ్వవలసిన విలువ ఆ స్థలంలో నువ్వు ఇవ్వాలి. నీ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగింది? పెళ్లి జరుగుతుందా? పేరంటాలు జరుగుతున్నాయా? డెడికేషన్ జరుగుతున్నాయా? శారీ ఫంక్షన్ జరుగుతున్నాయా? డెడికేషన్ జరుగుతున్నాయి. అది ఏదైనా నీ దైవ చేతుల మీద నుండి, నీ దైవ చేతుల మీద నుండి ఆ కార్యాలు జరిగితే నీకు ఆశీర్వాదం. నీ దైవ సేవకుని తీసి పక్కన పెట్టింది అనుకోండి, దేవుడు నిన్ను పక్కన పెట్టేస్తాడు. అందుకే దైవ సేవకులను అపహాసం చేయకూడదు. ఆమేన్. దైవ సేవకులను పరిహాసము చేయకూడదు. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే. బైబిల్లో దైవజనుని పరిహాసం చేశారట. చదవండి మాట, రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 23, 24 వచనాలు.
చదవండి రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 23, 24 వచనాలు. అతడు త్రోవన పోవచ్చుండగా బాలురులు పట్టణం నుండి వచ్చి, చూడండి, దైవజనుడు ప్రవక్త ఎలీషాని బోడివాడా ఎక్కిపోమ్ము, బోడివాడా ఎక్కిపోమ్మని అతనిని అపహాసము చెయ్యగా, చదవండి. ఆ ఆ ఆ చూడండి, శపించాడు. ఆ ఆ ఆ ఆ చాలండి. వీళ్ళు ఏం చేశారు దైవజనుణ్ణి? వీళ్ళిద్దరు బాలులు ఏం చేశారు? అపహాసం చేశారు. ఎవరిని? దైవజనుని అపహాసం చేశారు. దైవజనుడి ఆకారాన్ని చూసి, వినండి, దైవజనుడి ఆకారాన్ని చూసి, అతని శరీరాన్ని చూసి, ఇదిగో ఆ సేవకుడు, ఇప్పుడు ఆయన సేవకుడు అనుకోండి, ఆయన ఆకారాన్ని చూసి, ఆయన రూపాన్ని చూసి ప్రవక్త ఎలీషాతో అంటున్నారు, ఈ ఇద్దరు బాలు బోడివాడా, బోడివాడా అంటే ఏంటిది? గుండు కదండి. అంటే గుండు అంటే ఎలీషాకి ఏముంది? బట్టతలు ఉండొచ్చు కదండి, బట్టతలు ఉండొచ్చు. కానీ బట్టతలు ఉందని ఆయన ఏళన చేశారు, ఆయన పరిహాసం చేశారు. అపహాసం చేసినప్పుడు ఇదిగో ప్రవక్త ఏమనలేదండి, వారిని శపించగా అడవిలో ఎక్కడో ఉన్న ఎలుగుబంట్లు, ఎక్కడో అడవిలో ఉన్న ఎలుగుబంట్లు వచ్చి ఈ ఇద్దరి కుమారులను చీల్చి చంపేసినాయి వితిన్ సెకండ్లో. హల్లెలూయా. ఎంత భయంకరం. పరిహాసం చేయొద్దు. ఎవరిని? సేవకురాలను పరిహాసం చేస్తామా? సేవకురాలు నీ ఇంటికి వచ్చిందంటే సేవకురాలుగానే నువ్వు గౌరవించాలి. నువ్వు పరిహాసం చేసావో ఆ శిక్ష, ఆ శిక్ష, ఆ తప్పిదములు, ఆ దోషములు నువ్వు అనుభవిస్తావు. అపహాసం చేయకూడదు, పరిహాసం చేయకూడదు, నవ్వుల పాలు చేయకూడదు, చీపురు పుల్ల తీసేసినట్లుగా సేవకులను తీసివేయకూడదు. విరోధంగా మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారో ఏమో. ఎక్కడైనా విరోధంగా మాట్లాడావా? ఎవరితోనైనా మాట్లాడావా? ఇప్పుడే వాటిని శుద్ధి చేసుకో. నీకు మరలా నూతన స్థితిని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మీకు మాట దైవ సేవకులను అని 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 శిక్షను, రోగాన్ని కొని తెచ్చుకుంటారు.
నీకంటే వయసులో చిన్నోలే కావచ్చు, పెద్దోలే కావచ్చు, ముసలోలే కావచ్చు, జ్ఞానం లేదు కావచ్చు, చక్కటి ఆ స్వస్థత వరం, అద్భుతములు చేసే వరం వారి దగ్గర లేకపోవచ్చు. కానీ వారు నీ కొరకు నియమించబడిన దైవ జనులై ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. వారిని నువ్వు ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అందుకే నేను అంటున్నాను, మీ కుటుంబాలు పాడు కావద్దు అని ఆశపడితే, మీ జీవితాలు పాడు కావద్దు అని ఆశపడితే, దేవుని సేవకులకు విరోధంగా మాట్లాడే వారితో నువ్వు స్నేహం చేయకు, వారితో కట్ చేసి నీ జీవితాన్ని నువ్వు చూసుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అలా చేసావా దైవ సేవకుడికి అన్ని బయలుపరచబడతాయి. నిజం చెప్తున్నాను. కాబట్టి వీళ్ళు పాపం చేశారు. వెంటనే వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళు చేసిన పాపాన్ని ఒప్పుకున్నారు. ఆమేన్. ఇప్పుడు అహరోను మిరియాం ఏం చేశారండి? అయ్యా, మేము మీ సేవకునికి విరోధంగా మాట్లాడాం, అయ్యా మేము విరోధంగా ఈ పాపమును మా మీద మోపవద్దు అని ప్రార్థన చేశారు. ప్రార్థన చేశారా లేదా? వాళ్ళు ఆ పాపాన్ని ఒప్పుకున్నారు. వారి పాపాన్ని ఒప్పుకున్న తర్వాత మిరియాం మీదకి దేవుని కనికరం దిగి వచ్చింది. హల్లెలూయా. ఆ కుష్టు వ్యాధి నుండి ఆమె స్వస్థత పొందింది. మరలా ప్రయాణము కొనసాగింది. అందుకే దేవుని బిడ్డలారా, ఆ కృపను మనం కలిగి ఉందుము గాక. హల్లెలూయా. అందుకే ఈ దినమున దైవ సేవకుడు పక్కనే కూర్చోకూడదు. దైవ సేవకులకు కొంచెం భయం భక్తితో మనం ప్రవర్తించాలి. చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. చాలా గౌరవంగా ప్రవర్తిస్తే దేవుడు కూడా నిన్ను గౌరవంగా సమాజంలో నిన్ను ఘనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అలా నువ్వు భయముతో ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఇప్పుడు అహరోను మిర్యాము దైవ సేవకులకు విరోధంగా మాట్లాడి, దేవుని సేవకు విరోధంగా మాట్లాడినందుకు వారు చేసిన పాపాన్ని ఏం చేశారండి? ఒప్పుకున్నారు. కప్పుకున్నారా? ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారు. ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన ద్వారా వారి కలిగిన కుష్టు వ్యాధి నుండి వారు స్వస్థత పొందారు. ఆమేన్, హల్లెలూయా. అందరు చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.